హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు మన ఛానల్లో గోంగూర బోటి కర్రీని రెడీ చేసుకోబోతున్నాం. ముందుగా 5 నిమిషాలు వేడి నీళ్ళలో స్కిన్ని వేసుకుని బాగా వేడెక్కేంత వరకు వేడెక్కించుకున్న తర్వాత స్కిన్ అంతా తోలు తీసేసి పక్కన పెట్టుకొని పేగుల్లో ఉన్న ఆ వేస్ట్ అంతా తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా ఆ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలు చేసుకుని పేగుల్ని స్కిన్ని చిన్న చిన్న ముక్కలు చేసుకుని పెట్టుకుని ఒక కట్ట గోంగూరను కూడా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లోకి ముందుగా క్లీన్ చేసుకున్న మటన్ని, గోంగూరని మనం మటన్ని కుక్కర్లోకి వేసుకుని ఉడికించుకోవాలండి. ఇప్పుడు నీళ్లు సరిపడినంత పోసి ఉప్పు పసుపు వేసి పొయ్యి మీద పెట్టుకోవాలి.
మూత పెట్టేసుకుని 10 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ మీదకి ఎక్కించుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక పొయ్యి మీద ముందుగా ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి గోంగూరని యాడ్ చేసుకుని ఇందులో కొంచెం ఆయిల్ని వేసుకోండి. కొద్దిసేపు ఉడికిన తర్వాత కొద్దిగా కారాన్ని కొంచెం ఉప్పుని వేసుకుని ఉడికించుకుని బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా వాటర్ పోసుకోండి, కొంచెం బాగా ఉడికిద్ది. ఉడికినట్టే ఉండిద్ది కానీ గోంగూర ఉడకదు, అందుకని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఉడికించుకోండి. బాగా మెత్తగా ఉడికిపోయిద్ది. ఇప్పుడు మనం ఈ కర్రీలోకి ఉల్లిపాయని పచ్చిమిరకాయని కట్ చేసుకుని పక్కన ఉంచుకుందాం. ఉల్లిపాయలని 2 ఉల్లిపాయలను తీసుకున్నాను, 3 పచ్చిమిరకాయలను తీసుకున్నాను. ఎందుకంటే ఇది నాన్ వెజ్ కర్రీ కదా, అందుకని పచ్చిమిరకాయలను ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు బోటి ఉడికిపోయింది కదా, ఒక వడగిన్నెలోకి వేసుకుని వాటర్ని పారబోయొద్దు, కర్రీలో పోసుకోవచ్చు. పొయ్యి మీద ఒక బండి పెట్టుకొని దాంట్లో 2-3 టేబుల్ స్పూన్స్ వేసుకుని పచ్చిమిరకాయలని మనం కట్ చేసుకుని పచ్చిమిరకాయలని ఉల్లిపాయలను వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం మటన్ ఉడకబెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుని కారం ఉప్పు కలుపుకొని బాగా తిప్పుకోండి. ఒక 5-3 మినిట్స్ బాగా కుక్ అయిన తర్వాత అందులో ఉన్న వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు మనం పక్కన ఉంచుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా పోసుకుని బాగా ఉడికించుకోవాలి. బాగా అంటగర పెట్టేసుకోండి, నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు బాగా అంటగర పెట్టేసుకుని ముందుగా ఉడికించుకున్న గోంగూరని ఇందులో వేసుకుని తిప్పుకోండి. మధ్యలో మసాలా కూడా కొంచెం వేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా లైక్ చేయండి.